కూటమి ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలులో దగా, జిల్లా రైతు సంఘం నాయకులు ఆరోపణ. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజ కొనుగోలు చేస్తామని కూటమి ప్రభుత్వంలోని మంత్రులు చెప్పడం విడ్డూరంగా ఉందని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి మూలే వెంగయ్య విమర్శించారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులను దగా చేస్తుందన్నారు. జిల్లాలో సుమారు 600 ఎకరాల్లో వరి ధాన్యం పండిందని, సుమారు 18 లక్షల పుట్ల ధాన్యం రైతులు పండించారు. ప్రభుత్వం ఇప్పటి వరకు 15,000 టన్నులు మాత్రమే రైతుల నుండి కొనుగోలు చేసిందన్నారు. మిగిలిన ధాన్యం మిల్లర్లు, దళారులు రైతుల నుండి తక్కువ ధరకు కొనుగోలు చేశారన్నారు. కొనుగోలు కేంద్రాలు అలంకారప్రాయంగా ఉన్నాయని, ఈ కేంద్రాల్లో గోతాలు లేకపోవడం, రైతులకి ట్రాన్స్పోర్ట్ కి లారీలు ఏర్పాటు చేయకపోవడం తదితర ఇబ్బందులను తట్టుకోలేక దళారులకు అడ్డంగా అమ్ముకున్నారన్నారు. రైతులు సుమారు 3,000 నుండి 4,000 రూపాయల వరకు పుట్టి ధాన్యానికి నష్టపోయారన్నారు. రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పులిగండ్ల శ్రీరాములు మాట్లాడుతూ, ప్రభుత్వం ప్రతి రైతు పండించిన ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా కొంటామని జాయింట్ కలెక్టర్ చెప్పించింది అని అన్నారు. రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని, క్వింటాకి 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. జిల్లా రైతు సంఘం సీనియర్ నాయకులు చంద్ర రాజగోపాల్ మాట్లాడుతూ, జిల్లాలో సుమారు రైతాంగం 500 కోట్ల రూపాయల వరకు నష్టపోయిందని అన్నారు. జిల్లాలో 300 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశాం, గోతాలు లారీలు సిద్ధం చేశామని ప్రభుత్వం రైతులను మోసం చేసిందన్నారు. ఈ కూటమి ప్రభుత్వం దళారులను కాపాడేందుకు ప్రయత్నిస్తుందని, రైతులను నట్టేటా ముంచిందన్నారు. కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ముత్యాల గురునాథం మాట్లాడుతూ, ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలంలో సుమారు 9 ఎకరాల్లో వరి సాగు సాగిందని తెలిపారు. సుమారు 27,000 టన్నుల ధాన్యం పండిందని, కానీ కొనుగోలు కేంద్రాల ద్వారా 3,200 టన్నులు మాత్రమే కొనుగోలు చేశారని, రైతులు మిల్లర్లకు అడ్డంగా అమ్ముకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు గండవరపు శ్రీనివాసులు, బెళ్లా రఘురామయ్య, షేక్ జానీబాషా, గరికపాటి సురేష్, చెల్లకొలుసు మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
సెంటర్ చూసినప్పుడు ఎక్కడ పడిన రైతులు ఇబ్బందులు చూస్తాను. అందువల్ల ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని ఈ కొరవ ధాన్యాన్నైనా కూడా ప్రభుత్వం చెప్పిన మద్దతు ధరకు కొనుగోలు చేయాల్సిందిగా తెలియజేస్తాం.
చంద్ర రాజగోపాల్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ లీడర్ని, బుచ్చి రైతు సేవా కేంద్రం నుంచి మాట్లాడుతున్నాను. నెల్లూరు జిల్లాలో ధాన్యం పండించినటువంటి రైతులు దివాళా తీసే పరిస్థితికి వచ్చింది. ప్రభుత్వం చెప్పేది ఒకటి, 20 లక్షల పుట్ల ధాన్యం 6 లక్షల ఎకరాలు ఉత్పత్తి అయింది. ప్రభుత్వం ఏం ప్రకటించారు? మొత్తం అంత ధాన్యాన్ని అంతా మేము కొనుగోలు చేస్తా ఉన్నారు. మళ్ళీ 5 లక్షల టన్నులు కొంటా ఉన్నారు. ఇప్పుడు తీరా చూస్తే కొన్నది 33,000 టన్నులు. అంటే పండింది 20 లక్షల టన్నులు ఉత్పత్తి అయితే 33,000 టన్నులు మాత్రమే కొన్నారు. అంటే 3% కూడా కొనల.
ఈ రైతులు మొత్తం బీపీటీ రకాలైతే ఒక పుట్టికి మద్దతు ధర కన్నా కూడా 5,000కు తక్కువ అమ్ముకున్నారు, 16,000కు అమ్ముకున్నారు. మిగతా ధాన్యానికి కూడా కరీంనగర్ దానికి కానీ షుగర్లెస్కి కూడా దానికి కూడా సరైనటువంటి ధర లేదు. అందుకని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున మేము పుట్టికి 500 ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వాలని, బోనస్ ఇవ్వాలని, నిబంధనలు సడలించి మద్దతు ధర కొనుగోలు చేసేటటువంటి గోతాలు, తర్వాత లారీలు, కూలీలను సప్లై చేసి చిన్న చిన్న ఇబ్బందులు నిబంధనల పేరుతో రైతులు అమ్ముకోకుండా తక్కువకు అమ్ముకుంటున్నారు. నిబంధనలు సడలించి ధాన్యం తీసుకొచ్చినప్పుడు వాటిని కొనుగోలు చేసే పరిస్థితుల్లో ఉండాలని చెప్తున్నాం. కానీ ఆచరణలో ప్రభుత్వం పూర్తిగా ధాన్యాన్ని కొనడంలో విఫలం చెందింది. రైతులు కూటికి నీళ్లకు అమ్ముకుంటున్నారు. ఒక పుట్టి ధాన్యాన్ని 5,000కు తక్కువకు అమ్ముకుంటున్నారు. కాబట్టి ఇప్పటికే సగానికి పైగా అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం నిబంధనలు సడలించి బోనస్ ప్రకటించి రైతును ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున తెలియజేస్తున్నాం.
రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు జిల్లాలో రైతాంగం నుంచి ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న ధాన్యం మీద ఆరుముడిగా ఈ రోజున కొనుగోలు చేస్తున్నారు. దీని మీద పరిశీలన నిమిత్తం ఈ అగ్రికల్చర్ గారి ఆఫీసు గురించి ఆయన గారు కూడా కొన్ని వివరాలు సేకరించారు. అది ఒక భాగం. అయితే ఈ రోజున మార్కెట్లో ధాన్యాన్ని చూస్తే మన జిల్లాలో ఎక్కువ భాగం కేఎన్ఎం వేశారు, బీపీటీ వేశారు, ఆర్ఎన్ఆర్ వేశారు. ఆర్ఎన్ఆర్ మార్కెట్లో రైతు నేరుగా అమ్ముకుంటున్నారు, గిట్టుబాటు అవుతున్నారు. కేఎన్ఎం పుట్టికి 1500 నుంచి 2000 తగ్గించి ఈరోజు అమ్ముకుంటున్నారు. అంటే బీపీటీ కూడా 2000 నుంచి 3000 తగ్గించి అమ్ముకుంటున్నారు. ఈ పరిస్థితి రాకూడదని ముందుగా మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో ఏం తీర్మానం చేసామంటే, అది చేశారంటే కూడా పుట్టి 850 కేజీలు కావాలి, మాయిశ్చర్ ఎక్కువ శాతం ఉంది కాబట్టి 100 కేజీలకి 1 కేజీ అదనంగా ఇస్తే 22 మాయిశ్చర్ తేమ శాతం వరకు ఉంటే 919 కేజీలు కొనుగోలు కేంద్రాలకు తోలి 19,270 రూపాయలు గవర్నమెంట్ దగ్గర తీసుకోవచ్చు అని అన్నారు. మిల్లర్లను కూడా ఒప్పిస్తామని చెప్పారు ఆ రోజున. కానీ ఈ రోజు అది జరగటం వల్ల ఈ రోజున కుట్టికి 950 కేజీల పైన తీసుకుంటున్నారు తూకం కొనుగోలు కేంద్రాలు. మార్కెట్ రేట్లోకి వచ్చేలాగే 18,500 కేఎన్ఎం తీసుకుంటున్నారు. అంటే అటు రేట్లో తగ్గించి తీసుకుంటున్నారు, ఇటు తూకంలో అదనంగా కూడా తీసుకుంటున్నారు. ఈ మోసం చట్టబద్ధం చేశారు. ఈ రోజున కొనుగోలు కేంద్రాల్లో ఉండే అధికారులు, దళారులు, మిల్లర్లు ఏకమై కొనుగోలు కేంద్రానికి షెడ్యూల్ ఇచ్చిన తర్వాతనే ధాన్యం తీసుకొచ్చే సందర్భంలోనే అక్కడే పుట్టికి 950 కేజీలు తీసుకునేది లెక్కలో 850 కేజీలు నమోదు చేస్తారు. అంటే 19,720 ఉంటే కొంత తగ్గించి 18,000కి చేసేదానికి దాన్ని తగ్గించి చేస్తున్నారు. ఈ రకంగా అక్కడే కొనుగోలు కేంద్రాలను అడ్జస్ట్ చేసి అంత సాఫీగా ఈ రోజున జిల్లా అంతా ధాన్యం కొంటున్నారు. అంత కొన్నా కూడా ఈ రోజున మూడో వంతు కూడా కొన్న వాళ్ళు చెప్పిన దాంట్లో 5 లక్షల టన్నులు కొంటామన్నారు. ఈరోజు 33,000 టన్నులు కొన్నారు. ఎక్కడికి పోయినా ధాన్యం అయిపోయింది అంటున్నారు. బుచ్చిరెడ్డిపాలెం వస్తే ఇక నా అంతా అయిపోయిందా, మా మండలం అంతా అమ్మేశారు, ఇక్కడ ఇంకేం లేదని చెబుతున్నారు. ఇక్కడ రైతులు చెబుతున్నారు, ఆ మాట అధికారులు కూడా చెబుతున్నారు. మరి ధాన్యం అంతా అయిపోయింది, 15 లక్షల టన్నుల ధాన్యానికి 5 లక్షలు కొంటా ఉన్నారు, కొన్నది 30,000 ధాన్యం. అంటే మిగతా ధాన్యం ఎక్కడికి పోయింది? మిల్లల జేబులో పోయిందా, ఎవరి జేబులో పోయింది అనేది కూడా ప్రభుత్వం తేల్చాలి. ఈ సందర్భంలో ఇప్పటికే రైతాంగం తీవ్ర నష్టపోయి అమ్ముకుంటున్నారు. కారణం ఏంటంటే వరి కోసే సమయంలో ఇప్పుడైతే మార్చి నెలాఖరులో నిలువుకు వస్తే 19% ఉంటుంది మాయిశ్చర్, కానీ 24 అని చెబుతున్నారు వాళ్ళు. ఈ దాంట్లో కూడా